నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న భగవానుడు బోధించిన మొట్టమొదటి ధర్మ ప్రవచనాన్ని విన్నాం. ఈరోజు ఆయన ధమ్మచక్ర పవర్తన సుత్త తర్వాత మొదటి రోజు ధమ్మచక్ర పవర్తన సుత్త చెప్తాడు. తర్వాత Anatta-lakkhana Sutta చెప్పగానే అందరూ అర్హంతులైపోతారు. ఈ Anatta-lakkhana Sutta గురించి ఈరోజు చెప్పుకుందాం. అంటే భగవానుడు బోధించిన రెండవ ప్రవచనం కింద దీన్ని చెప్పుకోవచ్చు. అంటే ఇంతకుముందు ఎప్పుడు విననటువంటిది, అంటే ఆ పంచవర్గీయ భిక్షువులు ఇటువంటి ధమ్మాన్ని వినలేదు. నాలుగు ఆర్య సత్యాల గురించి ఎవరు బోధించలేదు. సమాధుల గురించి అంతకుముందు చెప్పారు, కానీ ఈ అంటే నిబ్బానాన్ని పొందడానికి ఉపయోగపడే నాలుగు ఆర్య సత్యాల గురించి మాత్రం ఇంతవరకు వాళ్ళు విని ఉండలేదు. అది విన్న వెంటనే వాళ్ళు మార్గఫలాలు పొందగలిగారు. ఈ అనంత లక్షణ సూత్ర పూర్తిగా విన్న తర్వాత వాళ్ళు అర్హంతులైపోయారు. సో ఈరోజు ఈ Anatta-lakkhana Sutta గురించి మాట్లాడుకుందాం. అనత్త అంటే అనాత్మ అని తెలుగులోకి అర్థం, అత్త అంటే ఆత్మ అని అర్థం. ఇక్కడ ఆత్మ అంటే ఏదో ఇంకొక రూపం మన శరీరంలో ఉంది, ఆత్మ శాశ్వతంగా ఉంటుంది అనే నమ్మిక అప్పట్లో కూడా ఉండింది, ఇప్పుడు కూడా ఉంటుంది. కానీ ఇక్కడ భగవానుడు ఏం చెప్తున్నాడంటే, ఆత్మ అనేది దేన్ని అంటాం మనం? ఈ పంచస్కంధాల్లో దేన్ని ఆత్మ అంటాం? రూపాన్ని ఆత్మ అంటారా, లేకపోతే సంజ్ఞను ఆత్మ అంటారా, వేదాన్ని ఆత్మ అంటారా, సంకారాలను ఆత్మ అంటారా, లేకపోతే విజ్ఞానాన్ని ఆత్మ అంటారా? ఈ ఆత్మ అని ఉపాదానాన్ని దేన్ని అంటిపెట్టుకొని మనం అనుకుంటూ ఉన్నాము అన్నది ఇక్కడ ప్రశ్న అన్నమాట. అయితే ఇక్కడ భగవానుడు ఒక సమయంలో వారణాసిలో ఇసిపట్టణంలో జింకల వనంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులని భిక్షువులారా అని సంబోధించాడు. భిక్షువులు కూడా బదంతా అని బదులు పలికి ఉన్నారు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, రూపం అనాత్మ. ఒకవేళ రూపం ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేటిది కాదు. ఇంకా నా రూపం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోగలిగ అంటే మార్చుకోగలిగేవారు భిక్షువులారా, రూపం అనాత్మ కనుకనే అది బాధను కలిగిస్తుంది. ఇంకా నా రూపం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. అలాగే భిక్షువులారా, వేదన అనాత్మ. ఒకవేళ వేదన ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేది కాదు. ఇంకా నా వేదన ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోగలిగే అంటే మార్చుకోగలిగేవారు. భిక్షువులారా, వేదన అనాత్మ కనుకనే అది బాధను కలిగిస్తుంది. ఇంకా నా వేదన ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. భిక్షువులారా, సంజ్ఞ అనాత్మ. ఒకవేళ సంజ్ఞ ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేది కాదు. ఇంకా నా సంజ్ఞ ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకొనగలిగేవారు. భిక్షువులారా, సంజ్ఞ అనాత్మ కనుకనే అది ఆ బాధను కలిగిస్తుంది. ఇంకా నా సంజ్ఞ ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. భిక్షువులారా, సంస్కారాలు అనాత్మ. ఒకవేళ సంస్కారాలు గనక ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేటిది కాదు. ఇంకా నా సంస్కారాలు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకొనగలిగేవారు. భిక్షువులారా, సంస్కారాలు అనాత్మ కనుకనే అవి బాధను కలిగిస్తాయి. ఇంకా నా సంస్కారాలు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. భిక్షువులారా, విజ్ఞానం అనాత్మ. ఒకవేళ విజ్ఞానం ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేది కాదు. ఇంకా నా విజ్ఞానం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోగలిగేవారు. భిక్షువులారా, విజ్ఞానం అనాత్మ కనుకనే అది బాధను కలిగిస్తుంది. ఇంకా నా విజ్ఞానం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. భిక్షువులారా, మీరేమనుకుంటారు? రూపం నిత్యమా అనిత్యమా? అంటే ఈ శరీరం అన్నది నిత్యమా అనిత్యమా? అనిత్యం బంతే అని అక్కడున్న భిక్షువులు చెప్తారు. అనిత్యమైనది దుఃఖమా సుఖమా అని భగవానుడు అంటాడు. దుఃఖం బంతే అని వారు బదులు పలికారు. అనిత్యము దుఃఖము మార్పు పొందేది అయిన ఈ శరీరాన్ని అది నాది, అదే నేను, అది నా ఆత్మ అనుకోవడం సరైనదేనా? అంటే అనాత్మ అంటే ఇది నేను కాదు, ఇది నాది కాదు అని సరైన అవగాహన పొందడమే అనాత్మ అంటారు. సో అనిత్యము దుఃఖము అయింది. ఈ శరీరం నిత్యంగా ఉంటుందా? ప్రతి క్షణం పుడుతూ గిడుతూ ఉంటుంది, మార్పు చెందుతూనే ఉంటుంది. పుట్టేది గిట్టేది ఎలా సుఖాన్ని తీసుకొస్తుంది? నిత్యంగా ఉండదు కదా. ఇక్కడ నిత్యంగా ఉండేది మాత్రమే సుఖంగా ఉంటుంది. అనిత్యమైనది దుఃఖానికి కారణమవుతుంది. ముసలితనం దుఃఖం కదా, అనారోగ్యం దుఃఖం, ఇదంతా శరీరంలోనే జరుగుతుంది. సో ఇటువంటి అనిత్యము దుఃఖము మార్పు పొందేది అయిన రూపాన్ని అది నాది, అదే నేను, అది నా ఆత్మ అనుకోవడం సరైందేనా అని భిక్షువులను అడుగుతారు. కాదు బంతే అని వాళ్ళు చెప్తారు. అయితే భిక్షువులారా, మీరేమనుకుంటున్నారు? ఈ మనసులో ఉండే నాలుగు భాగాలు వేదన, సంజ్ఞ, సంకార, ఇంకా విజ్ఞాన. వాటిల్లో ఉండే వేదన నిత్యమా అనిత్యమా అంటే ఈ వేదన కూడా అంటే ఫీలింగ్ కూడా అనిత్యం బంతే అని వాళ్ళు చెప్తారు. అనిత్యమైనది దుఃఖమా సుఖమా? దుఃఖం బంతే. అనిత్యము దుఃఖము మార్పు పొందేది అయిన వేదన్ని అది నాది, అదే నేను, అది నా ఆత్మ అనుకోవడం సరైనదేనా అని భగవానుడు అడుగుతాడు. కాదు బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. అయితే భిక్షువులారా, మీరు ఏమనుకుంటున్నారు? సంజ్ఞ నిత్యమా అనిత్యమా? అనిత్యం బంతే. అనిత్యమైనది దుఃఖమా సుఖమా? దుఃఖం బంతే. సంజ్ఞ అంటే మనసులో ఒక భాగం. ఈ సంజ్ఞ పని ఏంటంటే విలువ కట్టడం, ప్రతి దాన్ని కూడా విలువ కడుతూ ఉంటుంది. సో ఈ సంజ్ఞ కూడా అనిత్యమైనదే, ప్రతి క్షణం మార్పు చెందుతూనే ఉంటుంది. సో అనిత్యమైనది దుఃఖమా సుఖమా అంటే దుఃఖం అంతే అని ఆ భిక్షువులు సమాధానం చెప్తారు. అనిత్యము దుఃఖము మార్పు పొందేది అయిన సంజ్ఞను అది నాది, అదే నేను, అది నా ఆత్మ అనుకోవడం సరైనదేనా అని భిక్షువులను అడుగుతాడు. కాదు బంతే అని వారు సమాధానం చెప్తారు. అయితే భిక్షువులారా, మీరేమనుకుంటారు? సంస్కారాలు నిత్యమా అనిత్యమా? అనిత్యం బంతే. అనిత్యమైనది దుఃఖమా సుఖమా? దుఃఖం బంతే. సంస్కారాలు అంటే మన మనసులోని ఒక భాగమే. రాగ సంస్కారాలు, ద్వేష సంస్కారాలు, మోహ సంస్కారాలు, లోభ సంస్కారాలు ఇవన్నీ కూడా సంస్కారాల కిందకే వస్తాయి. ఈ మనసులో ఒక భాగం దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. అది కూడా నిత్యంగా ఉండేది కాదు, ప్రతి క్షణం మార్పు చెందుతూనే ఉంటుంది. అయితే ఈ అనిత్యమైనది దుఃఖమా సుఖమా అంటే దుఃఖం బంతే అని సమాధానం చెప్తారు. అనిత్యము దుఃఖము మార్పు పొందేది అయిన ఈ విజ్ఞానాన్ని అది నాది, సారీ ఈ సంస్కారాలు దుఃఖాన్ని కలిగిస్తాయి కదా. ఈ అంటే అనిత్యము, దుఃఖము, మార్పు పొందేది అయినా ఈ సంస్కారాలను నాది, నేను అనుకోవడం, ఆత్మ అనుకోవడం సరైందేనా అంటే కాదు బంతే అని సమాధానం చెప్తారు. అయితే భిక్షువులారా, మీరేమనుకుంటున్నారు? ఈ విజ్ఞానం నిత్యమా అనిత్యమా? అనిత్యం బంతే అని సమాధానం చెప్తారు. అయితే అనిత్యమైనది దుఃఖమా సుఖమా అంటే దుఃఖం బంతే అని సమాధానం చెప్తారు. అయితే అనిత్యము, దుఃఖము, మార్పు పొందేది అయిన సంస్కారాలని అది నాది, అది నేను, అది నా ఆత్మ అనుకోవడం సరైనదేనా? కాదు బంతే అని సమాధానం చెప్తారు. కొంతమంది ఇలా అనుకుంటారు, నా మనసులో ఉండే ఈ కాన్షియస్నెస్ అంటే ఈ విజ్ఞానం ఆత్మ అని. విజ్ఞానం అంటే కాన్షియస్నెస్ అనమాట. దీన్ని ఆత్మగా భావిస్తాడు, లేకపోతే సంజ్ఞను ఆత్మగా భావిస్తాడు, లేకపోతే వేదాన్ని ఆత్మగా భావిస్తాడు, సంస్కారాలను ఆత్మగా భావిస్తూ ఉంటారు. ఇది నా ఆత్మ, ఒక శరీరం నుంచి ఇంకొక శరీరానికి వెళ్తుంది, ఇది ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది అనేది ఒక మిథ్యా దృష్టిని కలిగి ఉంటారు. కానీ బుద్ధ ఏం చెప్తున్నాడంటే, ఏదైనా ఒక విషయాన్ని సొంతంగా విశ్లేషించడం మొదలు పెట్టండి. విశ్లేషించడం అంటే ఈ రూపం ఏంటి, దాని స్వభావం ఏంటి, దాని పనితీరు ఏంటి, దాని నేచర్ ఏంటి, అది తెలుసుకోండి. ఈ శరీరం ఏంటి, ప్రతి క్షణం పుడుతూ గిడుతూ ఉంటుంది, ఇక్కడ నిత్యమైనది ఏమీ లేదు. ఈ శరీరం ముప్పై రెండు శరీర భాగాలతో నిండి ఉంది. రక్తము, మాంసము, వీటిలో ఎక్కడ ఆత్మ అనేది లేదు. ఈ శరీరాన్ని కొంతమంది ఆత్మగా భావిస్తారు, కానీ అక్కడ ఆత్మ అనేది ఏమీ లేదు అనేది బుద్ధ చెప్తాడు. అంటే నేనుగా భావిస్తాడు. ఇక్కడ నేను అనేది ఏమీ లేదు, ఈ పంచస్కంధాలే ఉన్నాయి. ఈ పంచస్కంధాలు కూడా పుడుతూ గిడుతూ ఉన్నాయి. సో ఇవి దుఃఖానికి కారణమైనవి, ఇవి అనిత్యమైనవి. ఇక్కడ ఆత్మ అనేది ఏమీ లేదు, అనాత్మ అనేది అని అర్థం చేసుకోవాలి. అందుకని భిక్షువులరా, భూత భవిష్యత్తు వర్తమానాల్లో ఏ రూపమైనా అది లోపలిది కానీ బయటిది కానీ, స్థూలంది కానీ సూక్ష్మంది కానీ, హీనం కానీ ఉత్తమది కానీ, అంటే ఉత్తమమైనది కానీ, దూరంలోనిది కానీ దగ్గరలోది కానీ, రూపాలన్నీ తిని అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి.
భూత భవిష్యత్ వర్తమానాలలో ఏ వేదననైనా కానీ అది లోపలిది కానీ బయటది కానీ, స్థూలంగా కానీ సూక్ష్మమైనది కానీ, హీనంది కానీ ఉత్తమమైనది కానీ, దూరంలోది కానీ దగ్గరలోది కానీ, వేదనలన్నిటినీ అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి. ఇంకా అలాగే భూత భవిష్యత్తు వర్తమానాల్లోని ఏ సంజ్ఞనైనా అది లోపలిది కానీ బయటది కానీ, స్థూలంది కానీ సూక్ష్మంది కానీ, హీనం కానీ ఉత్తమమైనది కానీ, దూరంలోది కానీ దగ్గరలోది కానీ, సంజ్ఞలన్నిటినీ అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి. భూత భవిష్యత్ వర్తమానాల్లోని ఏ సంస్కారాలు అయినా అది లోపలిది కానీ బయటిది కానీ, స్థూలంది కానీ సూక్ష్మంది కానీ, హీనమైంది కానీ ఉత్తమమైంది కానీ, దూరంలోది కానీ దగ్గరలోది కానీ, ఈ సంస్కారాలన్నిటినీ అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి. అలాగే భూత భవిష్యత్తు వర్తమానాల్లోని అంటే గతంలోనిది కావచ్చు, వర్తమానంలోది కావచ్చు, లేకపోతే భవిష్యత్తులోది ఏ విజ్ఞానమైనా కానీ అది లోపలిది కానీ బయటిది కానీ, స్థూలంది కానీ సూక్ష్మమైంది కానీ, హీనమైనది కానీ ఉత్తమమైనది కానీ, దూరంలోది కానీ దగ్గరలోది కానీ, ఆ విజ్ఞానాన్న అంటే విజ్ఞానాన్ని అంతటిని అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి. భిక్షువులారా, ఈ విధంగా చూసిన ఆర్యశ్రావకుడు రూపం నుండి అంటే శరీరం నుండి నిర్వేదాన్ని పొందుతాడు. అలాగే వేదనల నుండి నిర్వా నిర్వేదాన్ని పొందుతాడు, సంజ్ఞల నుండి నిర్వేదాన్ని పొందుతాడు, సంస్కారాల నుండి నిర్వేదాన్ని పొందుతాడు, విజ్ఞానం నుండి నిర్వేదాన్ని పొందుతాడు. నిర్వేదంతో విరక్తుడవుతాడు, విరక్తుడై విముక్తుడవుతాడు. విముక్తుడను అని ఇది విముక్తి అనే జ్ఞానాన్ని పొందుతాడు. జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఇంకా ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకుంటాడు. భగవానుడు ఇలా చెప్పగా సంతోషంతో పంచవర్గీయ భిక్షువులు భగవానుని మాటలను అభినందించారు. ఈ బోధన ముగించేసరికి పంచవర్గీయ భిక్షువుల చిత్తాలు ఉపాదానాన్ని వదిలి మలినాల నుండి విముక్తమయ్యాయి. అంటే అర్హంత స్థితిని పొందారు.
మనం చేయాల్సింది ఏంటంటే ఈ పంచస్కంధాల పట్ల ఉపాదానాన్ని వదిలిపెట్టాలి. ఎంతైతే ఆసక్తి ఉంటుందో ఈ పంచస్కంధాల పట్ల అంతంత దుఃఖమే ఉంటుంది. ఎందుకంటే అవి అనిత్యమైనవి. అనిత్యమైనవన్నీ కూడా దుఃఖానికి కారణాలే. అలాగే వాటిలో ఆత్మ అనేది ఏమీ లేదు. ఈ రూపాన్ని నేనుగా భావించవద్దు, ఈ సంజ్ఞను నేనుగా భావించవద్దు, వేదాన్ని నేనుగా భావించవద్దు, ఇంకా సంస్కారాలని నేనుగా భావించవద్దు, విజ్ఞానాన్ని కూడా నేనుగా భావించవద్దు. సో ఈ విధంగా మనం ఎప్పుడైతే ఈ పంచస్కంధాలను నేను, నాది కాదు అని అర్థం చేసుకునే పరిజ్ఞానం కలుగుతుందో అప్పుడు మనం దుఃఖం నుండి విముక్తి పొందగలుగుతాము. సో ఇది ఈరోజు ప్రవచనం. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ నిత్య జీవితంలో ఏదైనా ఒక విషయం మనకి నచ్చని విషయం జరిగింది అంటే వెంటనే నాకు ఇది జరిగింది, ఇలా జరిగింది అని బాధపడుతూ ఉంటారు. కానీ నిజానికి ఏ సంజ్ఞ అయినా ఏ వేదన అయినా అనిత్యమైనవే. ఓ ఇది కూడా కొంతసేపు ఉంటుంది, వెళ్ళిపోతుంది. దీన్ని నేను గమనిస్తూ ఉండాలి. అప్పుడే అది నిర్వేదాన్ని పొందుతుంది. నిర్వేదమే విరక్తిని కలిగిస్తుంది. విరక్తే విముక్తుడవుతాడు. విముక్తుడైతే ఆ విముక్తి జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడు ఇంకొక పుట్టుక అనేది, జన్మ అనేది ఉండదు. బ్రహ్మచర్యం ఫలిస్తుంది. సో ఇది చాలా సింపుల్ వినడానికి, కానీ ప్రాక్టీస్లో చాలా కష్టపడితే మనకి ఆ ఫలితాన్ని పొందగలుగుతాం. సో ఇది ఈరోజు ప్రవచనం.